తల్లిదండ్రులు చేసిన పనుల ఫలితం వారి సంతానం అనుభవించక తప్పదు. ఇప్పుడు ద్రౌపది కూడా ఆ దుఃఖాన్ని అవశ్యం అనుభవించి తీరుతుంది. ఇది మీ కర్మ ఫలితమై మహారాజా. వేప మొక్కను నాటినవారు మామిడి పండును ఆశించరాదు ద్రుపద మహారాజా. అయితే సంతోషించవలసిన విషయం ఏమిటంటే, అన్ని కష్టాలను అధిగమించి ద్రౌపది ఆర్యావర్తంలోని మహాపతివ్రతలలో స్థానం పొందగలదు. రానున్న తరాల వారు ద్రౌపదిని పూజిస్తారు మహారాజా. ఇప్పుడిక మీరు మీ జామాతలైదుగురిని స్వాగతించండి.